నిజంగా హీరో ఎవరు చెప్పండి? సినిమా హీరోనా? ఇప్పుడు ఒక్కొక్కరికి ఒక హీరో ఉన్నాడు. ఒకడికి చిరంజీవి ఉన్నాడు, ఒకడికి పవన్ కళ్యాణ్ ఉన్నాడు, ఇంకొకరికి మహేష్ బాబు ఉన్నాడు, ఇంకొకరికి రకరకాలైన హీరోలు ఉన్నారు. నిజంగా వారు నిజమైన హీరోలా? ఒకసారి ఆలోచించండి. యవనస్తులు చాలామంది వారి రోల్ మోడల్ ఎవరో పలానా హీరో, పలానా పలానా అని చెబుతారు. నిజంగా ఒక యవన కాలములో ఉన్నటువంటి వ్యక్తి అయినా, ఒక నడి ప్రాయములోకి వస్తున్నటువంటి వ్యక్తి అయినా నిజంగా వారి హీరో ఎవరో ఆలోచించండి. ఈరోజు నిజంగా మీ కుటుంబ వ్యవస్థలో మీ అభిమాన హీరో అంటున్నారే, ఆ వ్యక్తి వచ్చి మిమ్మల్ని పోషిస్తాడా? మీ అవసరతను తీరుస్తాడా? నీకు కావలసిన ఆహారాన్ని ఇస్తాడా? నీకు కావలసిన వస్త్రాలు ఇస్తాడా? అయ్యో నీకు కావలసిన సౌకర్యాలన్నీ అతడు ఇవ్వగలుగుతాడా? ఇవ్వలేడు. ఎవరిస్తారు? అమ్మిస్తుంది, లేదంటే ఎవరిస్తారు? నాన్న ఇస్తాడు. మీలో అంటే నీ హీరో అంటున్న వారెవరు నీకేమి ఇవ్వట్లేదే. ఇప్పుడు నీ అయ్యో నిజ జీవితంలో నీ అభిమానంగా నీవు ఆదరించవలసిన హీరో ఎవరో? నీ కష్టములో, కన్నీటిలో, నీ ఆకలిలో, నీ దప్పికలో ఉండే నిజమైన హీరో ఎవరో? మీ నాన్నే కదా. ఆకలి దప్పులు తట్టుకుని నీ కొరకు కష్టపడి పనిచేసేది ఎవరో? ఆయనే కదా. ఆయన నీ హీరో కావాలి. కానీ ఎవరో అయ్యో రంగులు వేసుకుని అయ్యో స్క్రీన్ల ముందు నాట్యాలు వేసి లోకములో అయ్యో మనల్ని మైమరిపించేవారు నీకు హీరో అయితే, అయ్యో ఈ లోకములో నీ కొరకు కష్టపడి కని పెంచి ఆకలిని అయ్యో చంపుకుని పొట్టను కాల్చుకుని అయ్యో నేను ఈ స్థితికి తీసుకురావటానికి వచ్చిన నీ తల్లి నీ తండ్రి నిజమైన హీరో.